శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ బ్రహ్మ సమీరవాణి ఫణీంద్రవీంద్ర భవేంద్ర ముఖ వినుత నీరజ భవాండోదయ స్థితి కారణనే కైవల్యదాయక నారసింహన నమిపె కరుణిపుదెమಗೆ మంగళవా. శ్రీ తరుణి వల్లభన పరమ విభూతి రూప కండ కండಲ್ಲೀತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ సాధారణ విశేష సజాతి నైజాహితవు సహజ విజాతి ఖండాఖండ బಗೆಗಳ నరిತು బుధరింద. మన హరికథామృతసారము పాఠంలో దాదాపు ఒక 10 రోజుల విరామము వచ్చింది. దానికి కారణము నేను స్వాముల వారితో పాటుగా సంచారానికి వెళ్ళటం. పునః ఈరోజు ప్రారంభిస్తూ వెనుకటి పాఠంలో మనము విభూతి సంధి యందు గోళకవె కుండ అగ్నికరణవు ಮೇಲೊದಗಿ ಬಹು ವಿಷಯ ಸಮಿಧೆಯು ಗಾಳಿ ಯತ್ನವು ಕಾಮಧೂಮವು ಸನ್ನಿಧಾನಾರ್ಚಿ ಮೇಳನವೆ ಪ್ರಜ್ವಾಲ ಕಿಡಿಗಳು ತೂಳಿದಾನಂದಗಳೇ ತತ್ತತ್ಕಾಲ ಮಾತುಗಳೆಲ್ಲ మంత్రాధ్యాత్మ యజ్ఞవిదు అనేటటువంటి 18వ పద్యం చెప్పుకున్నాం. ఈరోజు 19వ పద్యం. 19వ పద్యం ఇలా ఉన్నది. మధువిరోధియ పట్టణಕ್ಕೆ ಪೂರ್ವದ ಕವಾಟಗಳಕ್ಷಿ ನಾಸಿಕ ವದನ ಶ್ರೋತ್ರಗಳೆರಡು దక్షిణ ఉత్తర ద్వార గుద ఉపస్థగಳೆರಡು పశ్చిమ కదగಳೆనిసువವು షట్సరోజవే సదన హృదయవే మంటపಗಳು త్రిగుణగళೆ కలశ. పదచ్ఛేదం. మధు విరోధియ పట్టణಕ್ಕೆ పూర్వದ ಕವಾಟಗಳು ಅಕ್ಷಿ నాసిక వదన శ్రోత్రಗಳು ಎರಡು దక్షిణ ఉత్తర ద్వార గుద ఉపస్థಗಳು ಎರಡು పశ్చిమ కదగళెనిపవు షట్ సరోజవే సదన హృదయవే మంటపంಗಳು త్రిగుణగళే కలశ. ప్రతిపదార్థము. మధు విరోధియ మధునామక దైత్యుణ్ణి సంహరించిన భగవంతుని పట్టణకే మన శరీరం అనేటటువంటి నగరానికి అక్షి అంటే కన్నులు, నాసిక ముక్కు, వదన అంటే నోరు, అంటే ముఖములో ఉండేటటువంటి 5 రంధ్రములు, పూర్వ కవాటగలు తూర్పు దిక్కున ఉన్న ద్వారములు ఈ పట్టణానికి, శ్రోత్రగళెరడు పార్శ్వభాగములలో ఉండేటటువంటి 2 చెవులు దక్షిణ ఉత్తర ద్వారగలు, కుడివైపు ఉన్న చెవి దక్షిణ ద్వారము, ఎడమవైపు ఉన్న చెవి ఉత్తర ద్వారము, గుద ఉపస్థగళెరడు గుదము జననేంద్రియములు ఈ రెండు పశ్చిమ కదగళెనిపవు పశ్చిమ దిక్కున ఉండేటటువంటి ద్వారములవుతాయి. షట్ సరోజవే నాభిగత షడ్దళయుక్తమైనటువంటి కమలమే భగవంతుని వాసస్థానము, సదన వాసస్థానం. హృదయవే హృదయస్థానమే మంటపంగళు, హృద్గత అష్టదళయుక్త కమలమే బింబరూపి భగవంతునికి మంటపంగళు మంటపములు. త్రిగుణగళే త్రిగుణములు సత్వరజస్తమో గుణములే కలశ, ఈ పట్టణము యొక్క కలశము అని చెబుతున్నారు.
మన దేహాన్ని ఒక నగరానికి పోల్చి మన దేహంలో ఉండేటటువంటి నవరంధ్రములు ఆ పట్టణానికి పూర్వ పశ్చిమ ఉత్తర దక్షిణ ద్వారములుగా చెబుతూ ఉన్నారు. మన దేహమే భగవంతుని పట్టణం. ఎందుకంటే మన దేహంలో మనము ఉపాసన చేయటానికి బింబరూపి భగవంతుడు మన దేహంలో ఉన్నాడు. కాబట్టి ఈ దేహము భగవంతుని పట్టణం. పట్టణం అంటే ద్వారాలు ఉండాయి, ద్వారాలు ఉండాలి, ద్వారములు ఉండాలి. మన ముఖంలో ఉండేటటువంటి రెండు కన్నులు, రెండు రంధ్రములతో కూడుకున్నటువంటి నాసిక, తరువాత నోరు. ఈ ముఖంలో ఉండేటటువంటి 5 రంధ్రములు మన దేహం అనేటటువంటి పట్టణానికి ద్వారములు. ఇక మనకు మన తలకు రెండు వైపులా ఉండేటటువంటి రెండు చెవులు. కుడివైపున ఉన్నటువంటి చెవి దక్షిణ ద్వారం అయితే ఎడమవైపు ఉన్నటువంటి చెవి ఉత్తర ద్వారం అవుతుంది. ముఖంలో ఉండేటటువంటి శిరస్సులో ఉన్నటువంటి 7 రంధ్రాలు పూర్వ దక్షిణ ఉత్తర ద్వారములైతే, ఇక క్రింది భాగంలో మనకు నడుము క్రింది భాగంలో ఉండేటటువంటి మల విసర్జన చేసేటటువంటి గుదము మరియు జననేంద్రియములు, ఈ రెండూ కూడా పశ్చిమ ద్వారములు ఈ దేహం అనేటటువంటి పట్టణానికి. ఇక నాభి ప్రదేశం ఉన్నది మన దేహంలో. నాభిగత ఆ నాభియందున్నటువంటి షడ్దళయుక్తమైనటువంటి కమలమే భగవంతుడు వాసించేటటువంటి వాసస్థానము. మన హృదయమునందు ఉన్నటువంటి అష్టదళయుక్త కమలమే మన బింబరూపి భగవంతుడు ఉండేటటువంటి మంటపము. ఈ దేహము త్రిగుణములతో అంటే సత్వరజస్తమో గుణముల చేత ఉన్నటువంటిది. ఈ త్రిగుణములే ఈ పట్టణానికి, మన దేహం అనే పట్టణంలో భగవంతుడు ఉంటూ ఉన్నాడు. ఆ దేహం అనేటటువంటి భగవంతుని పట్టణమునకు కలశము. ఈ విధంగా మన దేహాన్నే ఒక దేవాలయంగా, ఒక పట్టణంగా, భగవంతుడు ఉండేటటువంటి పట్టణంగా, మన దేహంలో ఉండేటటువంటి నవరంధ్రములే పూర్వ దక్షిణ ఉత్తర పశ్చిమ ద్వారాలుగా, మన నాభి ప్రదేశమే షడ్దళ కమలము, నాభి ప్రదేశంలో ఉండే షడ్దళ కమలము భగవంతుని వాసస్థానంగా, మన హృదయంలో ఉండేటటువంటి అష్టదళ కమలమే భగవంతుడు ఉండేటటువంటి మంటపంగా, త్రిగుణములే ఆ పట్టణమునకు కలశంగా ధ్యానించాలి. ఇది మన దేహంలో ఉండేటటువంటి ఒక వ్యవస్థ. ఈ విధంగా మన దేహమునందు భగవంతుణ్ణి ధ్యానిస్తే ఉపాసన చెయ్యటం అనేటటువంటిది ఒక మానసిక పూజ అని చెబుతూ ఉన్నారు. ఇక విశేష వివరణకు వస్తే మధు విరోధియ పట్టణకే, భగవంతుణ్ణి మధు విరోధి అన్నారు. అంటే మధు నామక దైత్యుని శత్రువు, మధునామక దైత్యుణ్ణి సంహరించినటువంటి వాడు కాబట్టి వానికి మధుసూదన అంటే మధు అనేటటువంటి దైత్యుణ్ణి సంహరించినటువంటి వాడు కాబట్టి వానికి మధుసూదన, మధు విరోధి అని చెబుతూ ఉన్నారు. ఆ మధు దైత్యుడు ఎవరు ఏమి అనేటటువంటి విషయాన్ని చూస్తే మనము కల్పము యొక్క ఆది యందు భగవంతుడు క్షీరసాగరంలో వటపత్రశాయిగా ఉన్నప్పుడు ఆ భగవంతుని చెవుల నుండి మలము వచ్చింది. ఆ భగవంతుని చెవుల మలము నుండి పుట్టిన వారే మధు కైటభ దైత్యులు మనం విని ఉన్నాం. అంటే భగవంతుని శ్రోత్రముల అంటే చెవుల మలము నుండి పుట్టినటువంటి వారు మధు కైటభ దైత్యులు. వారిద్దరూ ఏం చేశారు? భగవంతుని నాభిలో ఉండేటటువంటి బ్రహ్మను పీడించటం ప్రారంభించారు. అప్పుడు బ్రహ్మ భగవంతుణ్ణి శరణు వేడినాడు. అప్పుడు భగవంతుడు ఏం చేశాడు? వాళ్ళిద్దరినీ మధు కైటభులను పిలిచి, మీరిద్దరిలో ఎవరు సమర్థులో వాడు మాత్రమే నాతో యుద్ధానికి రావాలి అని భగవంతుడు చెప్పాడు. అప్పుడు వారిద్దరిలో ఎవరు పరాక్రమవంతులు అని పరీక్షించుకోవడానికి వారిద్దరూ ద్వంద్వ యుద్ధం చేయటం ప్రారంభించారు. అంటే భగవంతుడు వారిలో వారికే కలహం పెట్టాడనమాట. ఆ మధుకైటభులిద్దరూ నేనే పరాక్రమవంతుణ్ణి నీకంటే అని ఇద్దరు పోరాటం యుద్ధం ప్రారంభం చేశారు. కొంతసేపటికి భగవంతుని యుక్తి అర్థమైంది. భగవంతుడు మనలో మనకు తంపులు పెట్టి మనిద్దరూ ఒకరినొకరు కొట్టుకొని చచ్చేటట్లుగా భగవంతుడు ఒక యుక్తిని కుయుక్తిని పన్నాడు అని వారు గ్రహించారు. అది గ్రహించిన వెంటనే వారు ఏం చేశారు? ఇద్దరూ భగవంతుని పైన యుద్ధానికి వెళ్ళారు.
అప్పుడు భగవంతుడు వారిద్దరినీ సంహరించాడు. కాబట్టి ఇక్కడ మధునామక దైత్యుణ్ణి సంహరించడం చేత భగవంతునికి మధుసూదన అని పేరు వచ్చింది. అదే మధు విరోధి అని ఆ మధుసూదన శబ్దాన్నే జగన్నాథదాసుల వారు మధు విరోధి అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మధుసూదన అని పేరు పెట్టుకుంటాం మనం. అయితే మనకు పూర్తి పేరు చెప్పడానికి, ఉచ్చరించడానికి మనకు ఓపిక లేదు, శ్రద్ధ లేదు. మధుసూదన అని పేరు పెట్టి మధు మధు అని పిలుస్తూ ఉంటాం. మధుసూదన అని పేరు పెట్టడం ఎందుకు అని అంటే, ఆ మధుసూదన అని పేరును తో పిలిచినప్పుడు ఒక వ్యక్తిని మనకు భగవంతుని పేరు, అది భగవంతుడు మనకు గుర్తుకు వస్తాడు అనేటటువంటి ఉద్దేశముతో మన ఇంట్లో మన పిల్లలకు దేవతలు భగవంతుని పేర్లను ఎందుకు పెడుతున్నామంటే ఆ విధంగా వారి పేర్లను పిలవటం వలన భగవంతుని స్మృతి మనకు రావాలి, దానివల్ల పుణ్యం వస్తుంది అని. అయితే మనము మధుసూదన అని పేరు పెట్టి అంత పొడవు పేరు పిలవడానికి ఓపిక లేక మధు మధు అని పిలుస్తాం. అంటే ఏమైంది, మధుసూదనలో మధునామక దైత్యుణ్ణి సంహరించినవాడు అని అర్థమున్న మధుసూదన శబ్దాన్ని మనకు అనుకూలంగా మధు అని పిలుస్తాం షార్ట్ కట్లో. భగవంతుణ్ణి పిలవబోయి దైత్యుణ్ణి పిలుస్తూ ఉంటాం మనం, మధు అనేటటువంటి దైత్యుణ్ణి. కాబట్టి పేర్లను మనము షార్ట్ కట్ చేయకూడదు. పెట్టిన పేరును స్పష్టంగా పూర్తి పేరును ఉచ్చరించాలి. అప్పుడే పేరు పెట్టినందుకు సార్థకత. లేకపోతే మధుసూదన అని భగవంతుణ్ణి పిలవబోయి మధు అనేటటువంటి దైత్యుణ్ణి పిలుస్తూ ఉంటాం మనకు తెలియకుండానే. వాని జపం చేస్తాం, మనకు తెలియకుండా దైత్యుని జపమవుతుంది. దాని వలన వాని అనుగ్రహం కలుగుతుంది. దాని వలన మనకు చెడు బుద్ధులు, చెడు నడవడిక అలవడుతుంది. కాబట్టి పూర్తి పేరును ఉచ్చరించాలి. కాబట్టి ఇక్కడ మధు విరోధి అని మధుసూదన నామక భగవంతుణ్ణి జగన్నాథదాసుల వారు చెబుతున్నారు. మధు విరోధియ పట్టణకి. ఇక్కడ మన దేహము ఏ విధంగా 24 మంది తత్వాభిమాని దేవతలు మన దేహంలో ఉన్నారు. దేవతలకు ఏ విధంగా మన దేహము ఆవాస స్థానమై ఉన్నదో అలాగే దైత్యులకు కూడా మన దేహము ఆవాస స్థానమై ఉన్నది.
నమోస్తు తాత్వికా దేవాః విష్ణుభక్తి పరాయణాః ధర్మ మార్గే ప్రేరయంతు భవంత సర్వయేవహి అని మనం చెబుతాం. మన దేహములో 24 మంది తత్వాభిమాని దేవతలు ఉండి వారు ఎప్పుడూ మనలను మంచి మార్గంలో పయనించడానికి, మంచి మార్గంలో మన జీవనం సాగించడానికి వారు ప్రేరణను కలిగిస్తూ ఉంటారు. అదేవిధంగా మన దేహంలో తత్వాభిమాని దైత్యులు కూడా ఉన్నారు, రాక్షసులు. వారు ఎల్లప్పుడూ మనల్ని చెడు మార్గంలో వెళ్ళేటట్లుగా వారు ప్రేరణ కలిగిస్తూ ఉంటారు. ఈ తత్వాభిమాని దేవతలకు తత్వాభిమాని దైత్యులకు ప్రతినిత్యము అనుక్షణము మన దేహంలో యుద్ధం జరుగుతూనే ఉంటుంది. వారు మంచిని చెబితే వీరు చెడును చెబుతూ ఉంటారు. దైత్యులు గెలిచినప్పుడు మనం చెడు పనులను చేస్తాము, దేవతలు గెలిచినప్పుడు మంచి పనులను చేస్తాం. కాబట్టి మొత్తానికి మన దేహము దేవతలకు దైత్యులకు ఇద్దరికీ మనకు మన దేహము ఆవాస స్థానమై ఉన్నది. అయితే దైత్యుల బారి నుండి మన దేహంలోనే ఉండి దైత్యులు మనకు చేసేటటువంటి చెడు ప్రేరణలను వారి బారి నుండి మనము రక్షణ పొందాలి అని అంటే మధు విరోధిని ఆశ్రయించాలి. మధునామక దైత్యుణ్ణి సంహరించినటువంటి మధుసూదనుణ్ణి ఆశ్రయించాలి అని. కాబట్టే జగన్నాథదాసుల వారు మధు విరోధి అనేటటువంటి శబ్దాన్ని ఇక్కడ ప్రయోగించినారు అని చెబుతూ, ఈరోజు మధు విరోధి అనేటటువంటి శబ్దాన్ని జగన్నాథదాసుల వారు ఎందుకు ప్రయోగించినారు అని చెప్పి, మధు విరోధియ పట్టణಕ್ಕೆ పూర్వದ కవాటಗಳಕ್ಷಿ నాసిక వదన శ్రోత్రಗಳೆರಡು దక్షిణ ఉత్తర ద్వార గుద ఉపస్థಗಳೆರಡು పశ్చిమ కదగಳೆనిపವು షట్ సరోజవే సదన హృదయవే మంటపంಗಳು త్రిగుణಗಳే కలశ. ఇది మిగిలినటువంటి పద్యము యొక్క వివరణను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.